పైన పక్కన హెరిటేజ్ షాపులో ఎంత అమ్ముతున్నారు? ఇదే ఉల్లి
ఇది 20, 25 అమ్ముతున్నారు సార్.
ఏది ఇదే
35 సార్. హైదరాబాద్ 35, హైదరాబాద్ 35,
ఇదే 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 హెరిటేజ్లో ఎంత అమ్ముతున్నారు?
35 రూపాయలు.
ఇదే హెరిటేజ్లో వీళ్ళు అమ్మేది ఎంత రేటుకి అమ్ముతారు?
35 రూపీస్.
కేజీ 35 రూపాయలకు అమ్ముతారు. రైతుకి ఇచ్చేదేమో 6 రూపాయలు,
3 రూపాయలు.
6 రూపాయలు.
6 రూపాయలు 8 రూపాయలు. హెరిటేజ్లో ఏమో 35 రూపాయలకు అమ్ముతున్నారు. మరి ఎందుకు ఇదే రైతుకు 25 రూపాయలన్నా కనీసం ఇచ్చి కూడా 35 రూపాయలకు అమ్ముకోవచ్చు కదా, ఒక రవ్వ లాభాలు తగ్గించుకొని.
ఇప్పుడు బయటకు వస్తున్నాడు. ఉల్లిపాయల గురించి, ఉల్లిపాయ ధరల గురించి chandrababu నాయుడు గారు మొన్నటి నుంచే రివ్యూ చేస్తున్నారు. క్వింటాల్కి 1200 రూపాయలు మద్దతు ధర ఇచ్చి కొనుగోలు చెయ్యండి అని చెప్పిన తర్వాతే ఈ మహానుభావుడు గుర్తొచ్చినట్టుంది. ఉల్లిపాయ బంగాళదుంపల మధ్య తేడా తెలీదురా స్వామి, తేడా తెలీదు. ఈరోజు వచ్చి హెరిటేజ్ స్టోర్ అన్నాడు. అయ్యా జగన్ గారు, స్టోర్లు అమ్మేసి 8 సంవత్సరాలు అయింది, 8 సంవత్సరాలు అయిపోయింది. అవన్నీ ఫ్యూచర్ రీటైల్, రిలయన్స్ రీటైల్ స్టోర్లుగా మారిపోయినాయి. అది కూడా పాపం ఆయన తెలియదు. అలా ఉంది పరిస్థితి. అంటే వాస్తవాలకి దూరంగా ఉంటే అదే అట్లనే ఉంటుంది. అందుకే వాస్తవాల దగ్గర ఉండాలా, ప్రజల సమస్యలు తెలుసుకోవాలా, ప్రజలతో మమేక్యం అవ్వాలా, మన పార్టీలో ఏ మార్పు రావాలో దానికి మనందరం అహర్నిశలు కష్టపడాలని ఈ సభాముఖం మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. ఈరోజు హామీలు, పెన్షన్ 200 రూపాయలు పెన్షన్ 2000 ఎవరు చేశారండి? మనం చేసాం. 3000 రూపాయలని ఒకే సంతకంతో 4000 రూపాయలు చేసింది ఎవరు? తెలుగుదేశం పార్టీ. దశల వారీగా ఒక సంవత్సరం ఇంత, ఒక సంవత్సరం అంత అనలా, ఒకే షాట్లో పెంచాం. వికలాంగులకు వస్తున్న 3000 రూపాయలు పెన్షన్ 6000 రూపాయలు చేసింది ఎవరు? మన పార్టీ. అంటే సంవత్సరానికి 72,000 రూపాయలు వాళ్ళకి వస్తుంది. బెడ్కే పరిమితం అవుతే ఏకంగా నెలకి 15,000 రూపాయలు భారతదేశంలో ఇస్తున్న ఏకైక ప్రభుత్వం మన ప్రభుత్వం. అన్న క్యాంటీన్ వాళ్ళు మూసేస్తే తిరిగి ప్రారంభించాం. ఏకంగా మనం ఈరోజు దీపం పథకం ద్వారా ఉచితంగా గ్యాస్ సిలిండర్లు కూడా అందజేస్తున్నాం. ఇంకో పక్కన తల్లికి వందనం మొన్న డబ్బులేసాం. అన్నదాత సుఖీభవ మొదటి విడత డబ్బులేసాం. ఇంకా స్త్రీ శక్తి మహిళలకు ఆనాడు హామీ ఇచ్చాం, ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు మీకు కల్పిస్తాను. కల్పించిన ఘనత కూడా ఈ ఎన్డీఏ ప్రభుత్వం అందని ఈ సభాముఖం మీ అందరికి తెలియజేస్తున్నాం. ఇచ్చిన హామీలు ఒక పద్ధతి ప్రకారం ఒక పక్క నిలబెట్టుకుంటున్నాం, ఇంకో పక్కన మన్ని అంత మెజార్టీతో గెలిపించారంటే ప్రజలు ఉద్యోగాలు ఉపాధి కల్పించమని. నా ఇప్పుడు కూడా గుర్తు, పాదయాత్రలో గంగాధర్ నెల్లూరు కాన్స్టిట్యున్సీలో చివరి గ్రామం, ఆ తర్వాత నైట్ హాల్ట్. ఆ గ్రామంలో నడుస్తుంటే ఒక తల్లి కూర్చుంది, మంచిగా బజ్జీలు వేస్తుంది, బోండాలు వేస్తుంది. తల్లి పక్కన కూర్చున్నాం. తల్లిని అప్పుడు అడిగా, ఏంటమ్మా ఎలా ఉంది పరిస్థితి, ప్రభుత్వం నుంచి మీరేం ఆశిస్తున్నారని. అప్పుడు తల్లి చెప్పింది, 30 సంవత్సరాలుగా అక్కడ అమ్మ బోండాలు అమ్ముతుంది, 30 సంవత్సరాలుగా రూపాయి రూపాయి జమ చేసింది. మద్యంకి భర్తని పోగొట్టుకున్న వ్యక్తి, ఆమెకి ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరిని బాగా చదివించింది.
చదివిచ్చే ఆమె నన్ను ఆ రోజు కోరింది, మా ఇద్దరు అబ్బాయిలకి ఉద్యోగం కల్పించండి, ఇంకా ప్రభుత్వం నుంచి నాకు ఎలాంటి అవసరం లేదని. అంతేకాదు, అనంతపూర్ జిల్లా పెనుగొండ నియోజకవర్గం, అమ్మగారి నియోజకవర్గం, కియా ఫ్యాక్టరీ అక్కడనే ఉంటుంది. మనోళ్ళు హైవే పైన నడిపించారు. ఆ కియా ఫ్యాక్టరీకి దారా హైవే 10 కిలోమీటర్లు ఒక్క గ్రామం లేదు రాబాయ్. మంచి ఎండల్లో నడిపించినారు. ఒక్క ఫోటో సెల్ఫీ దిగాలి, కియా ఫ్యాక్టరీ మనంగా తీసుకొచ్చింది, ప్రజలందరూ తెలియజేయాలని. అడుగడుగున ప్రజలు ఆపారు. దాంట్లో ఒక చెల్లమ్మ వెనకాల నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి, అన్నా మీతో మాట్లాడాలి మాట్లాడాలి అనేది. ఏంటమ్మా నడుస్తూ మాట్లాడు అన్న, లేట్ అయింది నడుస్తూ మాట్లాడాను. అప్పుడు ఆమె చెప్పింది, మీ నాన్నగారు తీసుకొచ్చిన కియా ఫ్యాక్టరీకి యాన్సిలరీ కంపెనీలు వచ్చినాయి. అంటే అద్దం తయారు చేసే కంపెనీ, బంపర్ తయారు చేసే కంపెనీ, సీట్లు తయారు చేసే కంపెనీ, మన సీట్ బెల్ట్ కూడా తయారు చేసే కంపెనీ. అలా ఒక కంపెనీలో నేను పనిచేస్తున్నాను, నెలకి 40,000 రూపాయలు నేను సంపాదిస్తున్నా, నాన్నగారు chandrababu నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపన్నా అని చెప్పింది. ఆమెను అడిగా, దీని ముందర ఏం చేసేవాడు తల్లి? నేను ఇల్లు చూసుకునేవాడు నాన్న, ఇంజనీరింగ్ మెకానికల్ చేసే కానీ ఇల్లు చూసుకునేవాడు. ఇప్పుడు ఎలా ఉంది తల్లి అంటే, ఇల్లంతా నేనే నడిపిస్తున్నానన్నా అని గర్వంగా చెప్పింది. ఆ రోజే నిర్ణయం తీసుకున్నాం, ఉద్యోగాలు కల్పించాలి. అందుకే కొప్పర్తిలో ఈరోజు 2 కంపెనీలు ప్రారంభించాం. కొప్పర్తికి కనీసం 1,00,000 మంది పనిచేసే విధంగా కంపెనీలు తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. ఎందుకంటే రైతులు పిల్లల భవిష్యత్తు కోసం ఇచ్చిన భూములు, ఎలక్ట్రానిక్స్ కానివ్వండి, ఇతర సంస్థల్ని ఇక్కడ తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. పక్కనే కడప ఎయిర్పోర్ట్ ఉంది, రైల్వే సైడింగ్ ఉంది. ఇంత అద్భుతమైన ఇండస్ట్రియల్ పార్క్ భారతదేశంలోనే ఎక్కడ ఉండదు. అందుకే పెట్టుబడులు తీసుకొచ్చే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడు.